కొంచెం అన్నికల్ బస్సు అన్ని మేకలు వస్తాయి అన్ని మేకలు వస్తాయి నేను చంపేస్తున్నాడు కలిసి

ముందుగా నమస్కారం ఎన్నో ఏళ్ల ఉత్కంఠ దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రాజమహల్ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఒక ఉత్సాహం ఆతృత ప్రతి ఒక్కరికి ఉన్న నేపథ్యంలో ఈరోజు దాన్ని ఓపెన్ చేసి మీడియా సమీక్షలు అందరూ కూడా చూపించడం జరిగింది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా ఇక్కడ ఏమవుతుందో తెలుసుకోవాలని ఇక్కడికి రావడం కోసం ప్రయత్నం చేస్తే ఆ రోజు నిర్మానుష్యంగా వాళ్ళని కూడా అడ్డుకోవటం చివరికి ఇక్కడికి రావడానికి ప్రయత్నించిన వాళ్ళ మీద కేసులు అక్రమ కేసులు కూడా పెడితే ఈరోజుకి ఇంకా మా సందీప్ కానీ శ్రీనివాస్ ఇటువంటి మా వాళ్ళు ఎంతోమంది ఇంకా కేసులకి కోర్టుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు అవర్స్ ఏ బిగ్ డెమోక్రటిక్ కంట్రీ భారతదేశం ప్రపంచంలోని అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం ఇటువంటి ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వాలు రైతు ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్లు అయినప్పుడు ప్రజల ఆశీస్సులతోటి ప్రభుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి ఆ ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు ప్రజల మన్నలు పొందే విధంగా పరిపాలన చేస్తూ ఉంటాయి అయితే దానికి భిన్నంగా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అని చెప్పని ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన పరిపాలన ఎలా సాగిందో మనం చూసాం ఒక ప్రజావేదిక కూల్చివేతతోటి ఒక విధ్వంసకరమైన యాక్టివిటీతో ఈ రాష్ట్రంలో పరిపాలన స్టార్ట్ అయింది ఆ రోజు నుంచి ఆ ఐదు సంవత్సరాలు కూడా పూర్తిగా ఎక్కడా కూడా ఒక ప్రజాస్వామ్య పద్ధతులు పాటించకుండా పూర్తి నియంతృత్వ పోకడలో అన్డెమోక్రటిక్గా మరి ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించే నాయకులను కానీ వ్యక్తులను కానీ అణిచివేస్తూ ఆ పరిపాలన సాగింది గవర్నమెంట్ మారినప్పుడు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రికి చాలా విశేష అధికారాలు ఉంటాయి ఆయన క్యాపిటల్ అమరావతి అయినా సరే నేను విశాఖపట్నంలో క్యాంప్ హౌస్ పెట్టుకుంటానంటే ఎవరు కూడా కాదని విషయం ఆయన నేను క్యాంప్ హౌస్ పెట్టుకుంటాను వచ్చి చూడటానికి నాకు ఒక బంగ్లా కట్టుకుంటానంటే ఎవరు కూడా క్వశ్చన్ చేయలేని విషయం కానీ దానికి భిన్నంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పి చెప్పి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పి అంగీకరించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద యూటర్న్ తీసుకొని లేదు లేదు మూడు రాజధానులు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అమరావతి లెజిస్లేటివ్ క్యాపిటల్ కర్నూలు జ్యుడిషియల్ క్యాపిటల్ అని చెప్పని ఆయన మాట తప్పి మటం తిప్పి అక్కడ యువట సంబంధించి ఇవన్నీ కూడా కొన్ని అనుమతులు పొందలేదు కాబట్టి దీన్ని చేస్తున్నాం అని చెప్పని ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వే కూల్చివేయటం ఒక జగన్మోహన్ గారి నాయకత్వంలో ప్రజావేదిక ద్వారా రుజువైంది మరి ఆ రోజు దానికి అనుమతులు లేవు అని చెప్పని దాన్ని అంత అమానుషంగా దాన్ని ఆ విధంగా కనీసం అది నట్ అండ్ ఉంటే దాన్ని ఎవరికైనా ఆలోచన ఉంటే ఒకవేళ వద్దనుకుంటే దాన్ని ఒక వన్ అవర్లో మొత్తం బోల్ట్లను ఒకటి తీసేసి ప్యాక్ చేసి అది ఇంకొంచెం వాడుకోవచ్చు అలా కాకుండా దాన్ని విధ్వంసం సృష్టించాలనే ఉద్దేశంతో జేసీబీలు రొక్కలైలు మిషన్లు తెచ్చి దాన్ని చేసిన విధానం మనకు గుర్తుంది మరి ఆ రోజు అనుమతులు లేవని చెప్పి దాన్ని కూల్ చేస్తే మరి ఈరోజు ఈ రాజమహల్కి ఏం అనుమతులు ఉన్నాయో ఒకసారి అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర నుంచి అన్నీ దీనికి అనుమతులు ఎక్కడా కూడా లేవని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు ఎక్స్పర్ట్స్ కమిటీని నియమించారు దీని మీద కోర్టు నియమిస్తే ఒక న్యాయస్థానం కూడా చెవికి బురిడి కొట్టించే విధంగా వాళ్ళు అఫిడవిట్లు న్యాయస్థానికి కూడా తప్పుడు నివేదికలు ఇచ్చారు ఇది మేము ఇంత నిర్మాణం చేస్తూ ఉన్నాం ఇది టూరిజం తరఫున చేస్తున్నాం అని చెప్పి ఈరోజు కూడా దాని మీద ఏంటి అనేది కూడా చేయలేకపోయారు అంటే చివరికి ఏ స్థాయికి దిగజారంటే దీని ఇనాగరేషన్లు కూడా అత్యంత రహస్యంగా గోప్యంగా టూరిజం మినిస్టర్ వచ్చి మూడో కంటికి చెప్పకుండా దీన్ని ఇనాగరేట్ చేశామని చెప్పని మమ అమ్మ అనిపించారు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వ్యయం చేసి మీరు కూడా చూసారు లోపలంతా ఒక్కొక్క హాల్ కానీ కింద మాల్బుల్స్ కానీ లేకపోతే శానిటరీ ఫిట్టింగ్స్ కానీ ఫర్నిచర్ కానీ ఇవన్నీ కూడా పూర్వకాలంలో మనం సద్దాంబు సేను అలాగే మనం బెంగళూరులో బళ్ళారి గాలి రెడ్డి గారు ఇటువంటి కొన్ని కొన్ని మనం టీవీల్లో పేపర్లో వీడియోల్లో చూసేవాళ్ళం మరి వాటిని తలదన్నే విధంగా మళ్ళీ ఇందులో కూడా ఒక్కొక్క హాల్స్ కూడా ఎంతంతా విశాలంగా ఉన్నాయో ఏ విధంగా ఉన్నాయో ఓకే రైట్ డెఫినెట్గా కొన్ని కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు స్పేషియస్ కడతారు కానీ ఇంత వివాదాస్పదం చేసి ఇంత లగ్జూరియస్గా ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి దీన్ని ఈ విధంగా చేయటం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లింది అయితే ఇప్పుడు మా సందీప్ చెప్తా అన్నాడు అదేదో సినిమాలో కోరిక తీరక ఏదో అట్లా అవుతారని చెప్పని ఆయన కూడా పాపం ఇంత ముచ్చటపడి మోజుపడి కనీసం ఇక్కడికి వచ్చి చూసుకోలేదు ఒకే ఒక్కసారి హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే చేసుకున్నాడు ఓహో ఇదా ఈ కొండ ఈ కొండపై ఉండబోతున్నామని మరి చివరికి ఆయన చూసుకోకుండానే ఆయన పదవి దిగిపోవడం కూడా జరిగింది నేను ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంత భారీ మెజారిటీ ఆయనకు ఇచ్చినప్పుడు ఒక యువకుడుగా ఉండి ప్రజలు ఇచ్చిన తీర్పును అభ్యాసం చేసే విధంగా ఆయన వ్యవహరించిన తీరు మొన్న పరిపాలన మొత్తం కూడా ఈ ఐదేళ్ళు వ్యవహరించిన తీరు నేను ఎలక్షన్స్లో మనకు రిఫ్లెక్ట్ వచ్చింది నేను మొన్నటిదాకా చెప్తా ఉండేవాడిని వైఎస్ఆర్ పార్టీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇట్ ఈజ్ ఏ సింకింగ్ బోట్ అది అంటే అది ఆ టెన్స్ అప్పుడు చెప్పాను నేను అది పడవ మునిగిపోతున్న పడవ కాబట్టి ఇంకా ఆ పడవలో ఎవరు ఉండలేరని ఈరోజు అయిపోయింది అది పడవ మునిగిపోయింది వైఎస్ఆర్ పార్టీ అనే పడవ ఆల్రెడీ మునిగిపోయింది ఇంకా అది ఒక చరిత్ర మరి ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ తోటి అంటే నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు మరి ఒక అంటే అది ఒక హిస్టరీ అంటే మామూలు హిస్టరీ కాదు ఒక ఎమ్మెల్యేలు కూడా తీసుకుంటే మెజార్టీలు ఒక ముఖ్యంగా ఆయన ఎక్కడైతే రాజధాని అని చెప్పని చాలా ఘనంగా చెప్పుకున్నాడు ఆ విశాఖపట్నం ప్రత్యేకించి భీమిలి అది ఈ ప్రాంతం నేను రిప్రజెంట్ చేస్తున్న ప్రాంతం ఎక్కడ కూడా నీ రాజధాని మాకు వద్దు బాబు మేము ప్రశాంతంగా ఉండాలి మాకు ఎట్టి పైస్లో కూడా నీ రాజధాని యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పి తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్లతోటి భీమిలీలో ఎమ్మెల్యేగా గెలిపించారు అంటేనే సిన్కే అంటే అంతేకాదు మూడు బాలో నార్వ లోకేష్కి వస్తే నాలుగోది పెందుతుల పంచకల రమేష్ అంటే ఇట్లా దాదాపు విశాఖపట్నం పార్లమెంట్లో అన్నీ కూడా అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు తొంభై వేలు మెజార్టీలతో గెలిపించారంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజధానిని విశాఖపట్నం ప్రజలు ఈ మామూలుగా పెద్దలు చెప్తారు ఆ మూర్ఖుడే అయితే ఎలా ఉంటుందో మనం చూసాం అంటే ఒక రోజు ఒక రిథం లేదు ఒక లాజిక్ లేదు ఒక పద్ధతి లేదు తన మనసు మరి ఆ నేల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం కావచ్చు లేకపోతే ఈ ఇటువంటి నిర్మాణాలు కావచ్చు లేకపోతే రాజధాని దాదాపు డెబ్బై ఎనభై శాతం పూర్తయ్య ఏంటి దాన్ని అర్ధాంతరంగా దాన్ని ఆపేసి దాన్ని ఒక స్పెషల్ లాగా చేసిన భర్త కావచ్చు మరి ఆంధ్రుల జీవనాడి పోలవరం మేము ఐదేళ్ళలో డెబ్బై డెబ్బై శాతం కంప్లీట్ చేసి ఆయనకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఈ ఐదేళ్ళలో కనీసం ఫోర్ ఫైవ్ పర్సెంట్ కూడా కంప్లీట్ చేయకుండా దాన్ని పక్కన పెట్టిన విధానం కావచ్చు ఇట్లా ఎన్ని రకాల ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేయాలో అవన్నీ కూడా చేసి ఇది మొత్తం ఆయన ప్రజల దీనికి ఏంటో ఆగ్రహానికి ఎంత గురయ్యాడో కూడా మనం చూస్తూ ఉన్నాం మరి ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిలో ఏవైనా రియలైజేషన్ వస్తుందని చూస్తే ఎక్కడ కూడా ఆ రియలైజేషన్ కనబట్టాల మరి ఇంకా కూడా ఎప్పుడు చేశారు ప్రజలు రియలైజ్ అవుతారు మళ్ళీ మనకి అవకాశం వస్తుందని చెప్పి ఇంకా ప్రజల్ని నింద మోపే విధంగా అలాగే ఆయన ఆయన మొప్పపరుచుకుంటూ వాళ్ళ నాయకులకి ఇంకా చెప్తా ఉన్నా అంటే ఆయనలో ఏమాత్రం కూడా రియలైజేషన్ కానీ లేకపోతే ఆ పశ్చాత్తాపం కానీ కనపడలేదు ఎక్కడ పొరపాటు చేశాం ఎందుకు ప్రజలు మనకి వ్యతిరేకంగా ఇంత ఇచ్చారు అని ఆలోచించుకోకుండా ఉంటే ఆయన పార్టీ ఒక చరిత్రలో ఒక మిగిలిపోయే పార్టీ అవుతుంది తప్ప ఇంకా కాంటెంపరీ పాలిటిక్స్లో పనికిరాదని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ ఈ భవనానికి సంబంధించి కూడా చూస్తే మొత్తం ఇది అరవై యొక్క ఎకరాలు టోటల్ ప్రాజెక్టు ఏరియా ఇది అఫిషియల్గా ఏదైతే మొత్తం ఈ డిపార్ట్మెంట్ సంబంధించి అధికారులు మొత్తం ఇచ్చిన అఫిషియల్ రిపోర్టు దీంట్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాలు దీంట్లో నిర్మాణాలు చేశామని చెప్పి చెప్పడం జరిగింది మొత్తం దీంట్లో ఏడు బ్లాకులు ఏడు బ్లాకుల్లో కూడా ఒకటి విజయనగర బ్లాకు రెండోది కళింగ అలాగే చోళ పల్లవ గజపతి వెంగి ఈస్టర్న్ గంగా మొత్తం ఇట్లా ఏడు బ్లాకులు కలిసినప్పుడు ఏదైతే పాత బిల్డింగ్ డిస్పాండ్ చేసినప్పుడు జనరల్గా సిస్టమ్ ఏంటంటే దాన్ని టెండర్లు పిలుస్తారు ఎవరికైనా పిలుచుకొని దాన్ని డిస్పాండ్ చేసి ఆ మెటీరియల్ తీసుకెళ్ళి కొంత గవర్నమెంట్కి మళ్ళీ పే చేసే సిస్టమ్ కూడా ఉంటుంది అలా కాకుండా దానికి ఏమి లేకుండా న్యాయస్థానాలు అంగీకరించలేదు అంగీకరించకపోయినా కూడా నేను వచ్చే ఉంటానని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది దానికి కూడా చూసాం మనం అనేక వాయిదాలు వేశాడు అనేక పండగల పేర్లు చెప్పారు ముఖ్యమంత్రులు చెప్పారు ఇన్ఛార్జీలు చెప్పారు మంత్రులు చెప్పారు ఎమ్మెల్యేలు చెప్పారు ప్రతి ఒక్కరు కూడా డేట్లు చెప్పారు ఇదిగో వచ్చేస్తున్నాడు అదిగో వచ్చేస్తున్నాడని చెప్పారు చివరికి ఆయన రాకుండానే ఆయన పదవీ కాలం కూడా అయిపోయింది అయితే దీంట్లో ప్రధానంగా మనం ఇటన్నిటికంటే ముఖ్యంగా ఆయన విశాఖపట్నంలో వచ్చి ఉంటాం కోసం అని చెప్పని ఏదైతే ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఋషికొండ ఒకప్పుడు సప్తఋషులు ఈ కొండపైన నడయాడారని ఇక్కడ తపస్సు చేసుకునే వాళ్ళని దీనికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న కొండ ఎవరైనా విశాఖపట్నం నుంచి బీలో బీచ్ రోడ్లు వెళ్తూ ఉంటే వెళ్ళే వాళ్ళందరికి కూడా పచ్చటి కొండ అందరినీ కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉండేది అటువంటి ఒక పచ్చటి ఋషికొండని టూరిజం దీని కింద అక్కడ రిసార్ట్స్ కట్టి ఉంచితే బ్రహ్మాండమైన లాభాల్లో నడుస్తున్న ఆ టూరిజం దా రిసార్ట్ను కూడా మరి పూర్తిగా డిస్మెట్లు చేసి ఇక్కడ అత్యంత రహస్యంగా గోప్యంగా ఈ విలాసవంతమైన రాజమహల్ని నిర్మాణం చేయడం జరిగింది ప్రభుత్వం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు దాంట్లో రహస్యాలు ఉండవు బహిరంగంగా ఆ బిల్డింగ్ దేనికోసం కడతా ఉన్నారు ఎంత విస్తీర్ణత కడతా ఉన్నారు ఎంత ఎస్టిమేట్తో కడతా ఉన్నారు అందులో ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి ఇవన్నీ డ్రాయింగ్స్తో సహా బయట డిస్ప్లే చేస్తారు కానీ దానికి భిన్నంగా దీన్ని అత్యంత గోప్యంగా నాకు తెలిసి బహుశా ఈ దేశంలో ఏ భవనం కూడా ఇంత వివాదాస్పదం కానీ ఇంత సెన్సేషన్ కానీ క్రియేట్ చేసి ఉండదు ఎందుకంటే ఆది నుంచి కూడా ఈ బిల్డింగు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా అన్ని వివాదాలే ఎందుకంటే ఈ ఋషికొండ ఏదైతే హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న కొండని ఆ పచ్చటి గ్రీనరీగా ఉన్న కొండని విధ్వంసం చేసి దీన్ని బోర్డుగుండు చేయడం కానీ లేకపోతే లాభాలు నడుస్తున్న టూరిజం దాన్ని ధ్వంసం చేసి ఇక్కడ ఆయన క్యాంప్ ఆఫీసర్ని చెప్పి కట్టుకోవడం కానీ కానీ దాన్ని క్యాంప్ ఆఫీసర్ ధైర్యంగా చెప్పి కట్టే ధైర్యం కూడా చేయలేకపోయారు ముందు టూరిజం అన్నారు లేకపోతే దీనికి రకరకాల పేర్లు చెప్పారు దీన్ని ఫైవ్ స్టార్ హోటల్ అన్నారు కొంతకాలం లేదు లేదు ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ అన్నారు చివరికి వెబ్సైట్లో పెట్టి మళ్ళీ దాన్ని కూడా ఒట్టిదే ఇది కరెక్ట్ కాదు ఇది చివరికి టూరిజం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది దాని ఎస్టిమేట్లు కూడా చాలా గోప్యంగా ఉంచారు ఫేజ్ వన్ అన్నారు ఫేజ్ టూ అన్నారు ల్యాండ్స్కేపింగ్ ఎంత పెట్టారు డిస్పేండ్లకి ఎంత చేశారు ఇవన్నీ కూడా ప్రతిదీ వివాదాస్పదమైంది మామూలుగా మిమ్మల్ని ఒకటే నేను అడుగుతా ఉన్నాను మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు ప్రజావేదిక కూల్చివేసినప్పుడు ఆయన చెప్పిన కారణం ఏంటో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి ఆ ప్రజావేదికకి అనుమతులు లేవు అనుమతులు కూడా చట్ట విరుద్ధంగా ఇచ్చారు అది ఏదైతే ఋషికొండలో ఏముంది అంటే మనకి కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక పెద్ద చర్చనీయాంశం అంశం అయితే మళ్ళీ తిరిగి అంతా చర్చనీయాంశం ఋషికొండలో ఏముందనే విషయం పైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడుకున్నారు విశాఖపట్నానికి నేను రాజధాని తీసుకొస్తాను రాజధాని తీసుకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి రాజధానిని పక్కన పెడితే ఒక రాజభవనాన్ని అయితే కట్టుకున్నాడండి మరి ఈ రాజభవనాన్ని కడుతున్నాడని చెప్పని మరి అప్పటి ప్రతిపక్ష నేతైన చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తే ఎంతోమంది కార్యకర్తలను అరెస్ట్ చేసి ప్రతి ఒక్కరిని రోడ్డు మీద బయట ఇచ్చిన వాళ్ళు లాక్ వెళ్ళిపోయి ఈడ్చుకెళ్ళిన పరిస్థితి మీరు అందరూ చూశారు మరి పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎర్రమట్టి దెబ్బలకు వస్తున్నప్పుడు ఎక్కడ ఈ రిషికొండకు వచ్చేస్తారేమో రిషికొండలో ఏం జరుగుతుందో బయటికి చెప్పేస్తారో భయంతో ఆ రోజు మా అందరినీ అరెస్టులు చేసి త్రీ నాట్ సెవెన్ అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి జైల్లో పెట్టి పవన్ కళ్యాణ్ గారిని నో గది రూమ్ దాటినివ్వకుండా ఆయన మీద సెక్షన్లు విధించి వైజాగ్ నుంచి మళ్ళీ తిరిగి వెనక్కి పంపించారు కాలయం చాలా గొప్పదైందని చెప్పి పవన్ కళ్యాణ్ ఇప్పుడు చెప్తూ ఉంటారండి మరి ఈరోజు ఆ కాలం కాస్త రివర్స్ అయింది ఈ రోజు తీసుకుంటే కనుక చరిత్రలో ఎప్పుడూ చూడంత విజయం మన టీడీపీ జనసేన పార్టీ బీజేపీ పార్టీకి కూటమికి ప్రజలు ఇచ్చారు అసలైన విజయం ఏంటంటే మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రిషికొండ పైన అడుగు పెట్టనేకుండా చేయడమే ప్రజలు సాధించిన అస విజయం విజయంగానే మేము భావిస్తాం మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉంటూ పర్యావరణ విభాగానికి అదేవిధంగా అటవీ శాఖకి పంచాయతీ రాజ్కి ఈ శాఖ కూడా మినిస్టర్లుగా మినిస్ట్రీ తీసుకుంటూ మరి ఈ టూరిజం శాఖ ఏదైతే ఉందో ఇది కూడా జనసేన పార్టీకి సంబంధించిన కందులు దుర్గేష్ గారికి రావడం ఇవన్నీ కూడా వీటి మీద ఇషికొండ వీటి పరిధిలో ఉంటాం అదేవిధంగా రోజు మా భీమిలి ఎమ్మెల్యే మా గెలిచిన కూటమి నాయకుడైన శ్రీ గంటా శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈరోజు మేము అందరూ లోపలికి రావడం అనేది మేము చాలా గర్వంగా భావిస్తున్నాం ఈ రోజు లోపల అంటే కట్టడం గొప్ప కాదండి ఇలాంటిది పెద్ద కట్టడం గొప్ప కాదు కానీ ఇంత కట్టడాన్ని కట్టి ప్రజలకు అసలు లోపల ఏం జరుగుతుందో తెలియకుండా చేసేట చూసారా అది నిజంగా గొప్ప మెచ్చుకోవాలి మన మనందరం కూడా ఎందుకంటే దాదాపు ముప్పై అడుగుల బ్యారికేడ్లు పెట్టేసి లోపల ఏం జరుగుతుందో చే తెలియనివ్వకుండా మరి దీన్ని ఐదు వందల కోట్ల రూపాయలు వ్యయం పెట్టాడంటే నిజంగా గంట శ్రీనివాస్ గారి నాయకత్వంలో మేము చూసాం లోపల ఆయన ఎలాంటి కమౌంట్లు పెట్టాడు ఎలాంటి మరి బాధ డబ్బులు పెట్టాడు పాతిక లక్షల రూపాయలు ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి బాధ డబ్బులు పెట్టుకుని మీకు ఎంతసేపుకి మేకప్ వేసి ఇది కేవలం పర్యా మనకి పర్యాటక కోసం లేదు మేము ఫైవ్ స్టార్ హోటల్ కడుతున్నాం వైజాగ్ లో ఫైవ్ స్టార్ హోటల్ కట్టనివ్వరా అని చెప్పి ప్రజల్ని మబ్బెట్టాడు చూసారా మరి దానికి తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదు త్వరలోనే పెద్దలు గంటా శ్రీనివాస్ గారు చెప్పినట్టు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన జనసేన పార్టీ అధ్యక్షులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరియు పర్యాటక శాఖ మంత్రి అయిన శ్రీ కందులు దుర్గేష్ గారు పెద్దలు గంటా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మేము అందరం మళ్ళీ తిరిగి ఇక్కడికి వస్తాము తప్పకుండా ఎందుకంటే దీన్ని తిరిగి మళ్ళీ ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడతాలో కూడా అర్థం కాని విషయం ఎందుకంటే పూర్తిగా ఆయన భవనాల కోసం ఆయన బెడ్రూముల కోసం దాదాపు ఇదే బెడ్రూమ్ కనుక మీకు పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిష్కొండ పైన కట్టించుకున్న భవనంలో ఒక బాత్రూమ్ తీసుకుంటే కనుక ఫైవ్ స్టార్ హోటల్లో యాభై వేల రూపాయలు ఉంటుందండి ఖర్చు కేవలం బాత్రూమ్ మాత్రమే యాభై వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో ఆయన కట్టించుకున్న బాత్రూమ్ మరి దీన్ని ఏ విధంగా ప్రజలకు మళ్ళీ తిరిగి చేస్తారనేది తప్పకుండా పెద్దలు తీసిన నిర్ణయం బట్టి మేము త్వరలో మరి గంటా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మీ అందరికీ తెలియజేస్తా అని చెప్పి మీ విషయాన్ని ఇక్కడికి పత్రిక ముఖ్యంగా అందరూ వచ్చారు కాబట్టి దీన్ని తప్పకుండా ప్రజల్లోకి చూపించాలి ప్రజలు తెలుసుకోవాలి ప్రజలు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇంత లోటు బడ్జెట్ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి భవనం ఉందా అనే విషయం ప్రజలు ఆశ్చర్యపో ఆశ్చర్యపోతారని మనస్ఫూర్తిగా నేను నేనైతే భావిస్తున్నాను భీమిలి ఎమ్మెల్యే రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద మెజారిటీతో గెలిచిన గంటా శ్రీనివాసరా మొత్తం మీకు చాలా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పారు ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ప్రజాధనాన్ని వెచ్చించే ముందు ప్రజలకు జవాబుదారిగా ఉండాలి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా ఇది ఆయన కోసం కట్టుకున్నది అన్నట్టుగానే ప్రతిదాన్ని కూడా కట్టారు కాబట్టి కనీసం ఆ విషయాన్ని చెప్పుకుంటే బాగుండేది ఎప్పుడైతే కట్టడం మొదలు పెట్టారో ఆ హరిత రిసార్ట్స్ని దాన్ని కూల్చివేసి అది చెప్పకుండా మేము మళ్ళీ తిరిగి రిసార్ట్స్ కడుతున్నామని చెప్పడం మాత్రం రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం అవుతుంది ఎందుకంటే రాష్ట్ర ప్రజలు అలాగే మోసం చేసిన ఏ ముఖ్యమంత్రి కూడా తిరిగి ఎన్ని కావడం అక్కడ జరగలేదు అందుకనే చూస్తే భీమిలి నియోజకవర్గం పరిధిలో ఉంది మృష్కొండ ప్రాంతంలో సో ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా పార్టీకి తాలూకా అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయంటే దాన్ని బట్టి మీకు భీమిలి ప్రజలు కూడా దీన్ని తిరస్కరించారనే దానికి అనమాట సో దీన్ని గంటా శ్రీనివాస గారి నాయకత్వంలో మొత్తం ఈరోజు రాష్ట్ర ప్రధాని గారిని తెలియడం జరిగింది ఇప్పుడు ఆయన చెప్పినట్టు దీన్ని ఏ రకంగా ప్రభుత్వం ఈ ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు గారు చూసిన తర్వాత వాడుకోవాలో నిర్ణయం తీసుకోవడం నెక్స్ట్ ఇది ప్రజలకు ఇది ఏ రకంగా పనికొస్తుంది అనే దాని మీదే ఇది నిర్ణయం తీసుకోబడుతుంది కాబట్టి ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చరిత్రలో నిలిచిపోవడం మాత్రం ఖాయం సో దీన్ని ఈ మన కూటం మాత్రం ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది ఏ రకంగా దీన్ని వాడాలి అనే దాని మీద ఒక సరియే నిర్ణయం తీసుకోబోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాం